విశాఖ నగర పరిధిలో గత ఆరు నెలలుగా జరిగినటువంటి రికార్డు స్థాయిలో అరవై తొమ్మిది కేసుల్లో నిందితులకు అండ్ ఆర్డర్ డీసీపీ మేరీ ప్రశాంతి విలేఖరుల సమావేశంలో తెలిపారు పోలీస్ కమిషనర్ కార్యాలయంలో విలేకరులతో ఆమె మాట్లాడుతూ నగర పోలీస్ కమిషనర్ ఆధ్వర్యంలో పలు కేసులను ప్రయారిటీ కింద తీసుకుని చార్జిషీట్ వేసి వేగవంతంగా నిందితులకు శిక్షలు పడే విధంగా చేస్తున్నట్లు తెలిపారు సదరు శిక్షలు పడిన కేసుల్లో ఒక మరణ శిక్షతో పాటుగా రెండు మరణించే వరకు జీవిత ఖైదు పది జీవిత ఖైదు పదిహేను ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష రెండు ఇరవై ఐదు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష రెండు పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మూడు ఏడు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష మొదలైన త్వరితగతిన శిక్షలు పడడం జరిగిందన్నారు ప్రధానంగా ఎదురు మైనర్ బాలికలపై అత్యాచారానికి పాల్పడిన కేసులో

దానికి ఒక కారణం ఏంటంటే తరుదా మీరు చూస్తూ ఉంటారు కేసు రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని ఎవరు పట్టించుకోకపోవడం కొన్ని సంవత్సరాలు పడుతుంది ఛార్జ్ షీట్ వేయడానికి తర్వాత అది వీరింగ్ రావడానికి కొన్ని సంవత్సరాలు పడుతుంది పది రెండు శిక్ష పడడానికి పది పదిహేను నేను పడుతుంది దీనివల్ల సొసైటీలో భయం తగ్గడం ఏమవుతుంది లే కేసు మిస్ అయినా కానీ అని ఒక నిర్లక్ష్య ధోరణి ప్రబడడం దీన్ని కంట్రోల్ చేయడం కోసము మనం ఈ రీసెంట్ టైమ్స్లో స్పీడ్ ట్రైల్ అన్న ఒక కాన్సెప్ట్ అలాగే ఫాస్ట్ ట్రాక్ అనే ఒక కాన్సెప్ట్ కూడా మనం తీసుకోవడం జరుగుతుంది సో దీంట్లో ప్రతి ఐవోర్ కొన్ని కేసులని ప్రయారిటీ కింద తీసుకొని వాటి ట్రైల్ ఇమీడియట్ గా జరిగేటట్లు జ్యుడిషియరీనే చేసుకొని ట్రైల్ తొందరగా కండక్ట్ చేసి శిక్ష తొందరగా పడేలా కృషి చేయడం జరుగుతుంది సో మన కమిషనర్ ఆనరబుల్ సిటీ సార్ బాక్సి సార్ మార్గదర్శనలో చాలా కేసులు వైజాగ్ సిటీ పోలీస్ ప్రయారిటీ కేసులుగా తీసుకోవడం జరిగింది మరి మీరు చూసినట్లయితే మనకి కోర్ట్ మానిటరింగ్ కూడా ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు సో ఇన్వెస్టిగేషన్ చేసి ఛార్జ్షేట్ చేయడం ఒక ఎత్తు అక్కడి నుంచి సాక్షులను ప్రవేశపెట్టడం కోర్టు వాళ్ళు ప్రాపర్గా విట్నెస్ ఇచ్చేలా చూడటము ఆ టైంకి విట్నెస్ కొట్టు చేయడము ప్రాసిక్యూషన్లో మన టీకీతో వీళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ శిక్షలు పడేలా చూడటం ఇంకొకసారి కోఆర్డినేట్ చేయడం కోసము మన సత్యనారాయణ గారు కోర్టు మాన్స్ ఇన్స్పెక్టర్ సో ఇలా చూస్తే మనకి గత పన్నెండు ఆరు ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు అరవై తొమ్మిది కేసుల్లో నిందితులకు శిక్షలు పట్టడం జరిగింది దీంట్లో ఒక కేసులో మరణ శిక్ష కూడా ఉంది ఒక మరణ శిక్ష ఒక రెండు మరణించే వరకు జీవిత ఒక పది కేసుల్లో అంటే లైఫ్ సెంటెన్స్ ఒక పదిహేను కేసులు ట్వంటీ ఇయర్స్ కఠినంగా శిక్ష అడిగిన సెంటెన్స్ ఉన్నాయి అలాగే ఒక రెండు కేసుల్లో ఇరవై ఐదు సంవత్సరాలు కఠిన తారాగార శిక్ష రెండు కేసుల్లో కఠిన తారాగార శిక్ష మూడు కేసుల్లో ఏడు సంవత్సరాలు కఠిన తారాగార శిక్ష ఇట్లా పట్టదు దీనిలో ఎక్స్క్లూజివ్లీ ఇయర్ అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ దగ్గర నుంచి షీట్ పడి జడ్జిమెంట్ వచ్చేసిన దాంట్లో విదిన్ వన్ ఇయర్ ఫైవ్ కేసెస్ కూడా ఉన్నాయి ఇవన్నీ పోక్సో కేసెస్ సో ఆరిలో పిఎస్ లిమిట్స్ లో కన్న తండ్రి తన ఇద్దరు మైనర్ బాలికలపై చేసిన సెక్షువల్ హెరాస్మెంట్ కి సంబంధించి పది నెలలు ఎనభై ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష నిమిత్తం అలాగే భీమిలీ పోలీస్ లిమిట్స్ లో విత్ ఇన్ ఎయిట్ మంత్స్ లో మనకి ఎఫ్ఐఆర్ డేట్ ట్వంటీ ఫైవ్ మనకి జడ్జ్మెంట్ ట్వెల్వ్ నైన్ ట్వంటీ ఫైవ్ వచ్చింది ఫిజికల్లీ మెంటల్లీ రిటార్టెడ్ అయిన ఒక మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన కేసులో ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష కేవలం ఎనిమిది నెలల వ్యవధి అలా ఎఫ్ఐఆర్ పడగానే విత్ ఇన్ ఎయిట్ మంత్స్ లో శిక్ష కూడా పడిపోవడం అలాగే మహిళా పిఎస్ యూనిట్స్ ఉన్న ఒక కేసులో ఐదు నెలలు వివరి తన్న తండ్రి నాలుగు సంవత్సరాల వయసున్న తన కూతురిపై లైంగిక వేధింపులకు పాల్పడిన కేసులో నిందితుడికి మరణం వరకు కారాగార శిక్ష విత్ఇన్ ఫైవ్ మంత్స్ అలాగే టౌన్ పిఎస్ లిమిట్స్ లో కేవలం తొమ్మిది నెలల్లోనే మైనర్ బాలికమైన అత్యాచారానికి పాల్పడిన కేసులో నిందితుడికి ఇరవై సంవత్సరాల కఠిన కారాగార శిక్ష వేయడం ఇప్పుడు రీసెంట్ గా చూస్తే నిన్ను అప్రమంత వచ్చింది ఇది కేవలం ఆరు నెలల్లోనే బీమ్లీస్ లో మైనర్ బాలికపై అత్యాచారానికి పాల్పడిన కేసులో ఏడు ఆరు ఇరవై ఐదులో కేసు రిజిస్టర్ అయింది నిన్న అంటే రెండు ఒకటి ఇరవై ఆరు విత్ సిక్స్ మంత్స్లో నిందితుడి ఇద్దరు ఉన్నారు వాళ్ళకి ఇరవై ఏళ్ళ కఠిన కారణాలు శిక్ష వాళ్ళకి పడటం జరిగింది సో వీటన్నిటి వల్ల సొసైటీకి ఒక మెసేజ్ ఉంటుంది శిక్ష చే నేరం చేస్తే శిక్ష తప్పించుకోలేదు అది కూడా త్వరితంగానే మనం అంటూ ఉంటాం కదా జస్టిస్ డిలేడీస్ జస్టిస్ డిలేడి సో అందువల్ల నగర పోలీసులు అలాగే మన గౌరవనీయ సీఎం గారి నేతృత్వంలో హోమ్ మినిస్టర్ మేడం డైరెక్షన్స్లో ఆనరబుల్ డిజిసార్ డిరక్షన్స్ మేరకు గైడెన్స్ గైడెన్స్లో వైజాగ్ సిటీ పోలీస్ ని కూడా ప్రాపర్గా మనం కోఆర్డినేట్ చేసుకొని మానిటర్ చేసుకొని త్వరితగతిలో విదిన్ మంత్స్లో మనం శిక్షలు పడేలా చేస్తున్నాం దీనికి మాకు సహకరించిన ప్రాసిక్యూషన్ అధికారులకు అలాగే ప్రతి ఒక్కరికి మాకు